ఇంటి శాంతి దెబ్బతినే మొదటి సంకేతాలు. ప్రతి ఇల్లు ఒక శక్తి కేంద్రం. మనం నివసించే ఇల్లు మన ఆలోచనలకు, మన కర్మాకి ప్రతిబింబం. కానీ కొన్నిసార్లు అర్థం కాని మార్పులు మన చుట్టూ జరుగుతుంటాయి. చిన్న చిన్న విపత్తులు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ మధ్య తగాదాలు. ఇవన్నీ అజ్ఞాత శక్తుల సంకేతాలు కావచ్చు. మీ ఇంట్లో చెడు జరుగుతుందనే మొదటి సంకేతం శాంతి లేకపోవడం. రోజురోజుకి చిన్న విషయాల మీద పెద్ద గొడవలు రావడం, చిన్న మాటలు పెద్ద వివాదాలుగా మారడం. ఇది గృహ శక్తి, హౌస్ ఎనర్జీ అసమతుల్యంగా మారిందని సూచిస్తుంది. రెండవ సంకేతం దీపాలు ఆరిపోవడం లేదా మంట సరిగా వెలగకపోవడం. పూజ సమయంలో దీపం ఎల్లప్పుడూ స్థిరంగా వెలగాలి. అది ఆరిపోతే మీ ఇంటి శక్తి ప్రభావితం అవుతుంది అని అర్థం. మూడవ సంకేతం పెంపుడు జంతువుల ప్రవర్తనలో మార్పులు. పిల్లులు, కుక్కలు అకస్మాత్తుగా భయపడటం, మూలలో చూస్తూ ఉండిపోవడం, ఇవి అజ్ఞాత నెగటివ్ ఎనర్జీ ప్రభావాలు కావచ్చు. మీ ఇంట్లో ఒక్కసారిగా డబ్బు నిలవకపోవడం, వ్యాపారంలో నష్టం, పదే పదే వైద్య ఖర్చులు రావడం కూడా ఆధ్యాత్మిక సంకేతాలు కావచ్చు. అంటే ధనదేవత లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిందనే సూచన. వీటిని నివారించడానికి చేయవలసినవి: ప్రతి శుక్రవారం ఇంటి తలుపు వద్ద గోమయం, కుంకుమ నీరు కలిపి స్ప్రింకిల్ చేయండి. పూజాగదిలో శ్రీ సూత్రం లేదా లక్ష్మీ అష్టోత్తరం చదవండి. ఇంటి దక్షిణ దిశలో చెత్త లేదా పాడైన వస్తువులు ఉంచకండి. అవి లక్ష్మీ నిషేధిత దిశలు. ఇంకో ముఖ్యమైన సంకేతం ఇంట్లో మొక్కలు ఎండిపోవడం లేదా నీరు నిల్వగా మారడం. ఇది నెగటివ్ వాస్తు లేదా స్తబ్ద శక్తి సంకేతం. తక్షణ నివారణ: బసిల్, తులసి, మణిముక్క లేదా కృష్ణ తులసి నాటండి. ఇవి చెడు శక్తులను శోషిస్తాయి. కొన్నిసార్లు రాత్రివేళ ఇంట్లో అడుగుల శబ్దం, అర్థం కాని వాసనలు లేదా ఒక్కసారిగా చల్లని వాతావరణం అనిపించడం, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక సంకేతాలు. ఇవి భయంకరమైనవి కాదు, అవి మీ దృష్టి కావాలి అని సూచిస్తున్నాయి. చేయవలసినవి: ప్రతి అశ్వయుజ మాసం లేదా పౌర్ణమి రోజున గోమయ దీపం వెలిగించండి. ఇంట్లో సూక్తాలు, రామరక్షా స్తోత్రం, దుర్గా సప్తశతి పఠనం చేయండి. గోడలపై పవిత్ర చిహ్నాలు, ఓం, స్వస్తిక్, శంఖ చక్రం వ్రాయడం ద్వారా నెగటివ్ శక్తిని తిప్పికొట్టవచ్చు. ఇంట్లో ఒక్కసారిగా అందరి మధ్య మౌనం, దూరం లేదా మనసు ముదురు అనిపించడం కూడా చెడు శక్తుల ప్రభావం.
అది ప్రతికూల ఆలోచనల సముదాయం అని అర్థం. నివారణలు. ప్రతి ఆదివారం ఉదయం సూర్యనారాయణుడికి నీరు సమర్పించండి. ఇంట్లో రోజూ ఒకసారి ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం జపించండి. ప్రతి నెల పౌర్ణమి రోజున ఇంటి చుట్టూ ఉప్పు నీరు స్ప్రింకిల్ చేయడం ద్వారా చెడు శక్తులు నశిస్తాయి. ఇంకా ముఖ్యంగా ఇంటి తలుపులు, అద్దాలు, పూజా వస్తువులు ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. చెడు శక్తులు మురికి లేదా అశుభం చోటే నిలుస్తాయి. నిద్రలో వచ్చే చెడు సంకేతాలు మనసు శరీర సూచనలు. మనిషి జీవితంలో నిద్ర ఎంతో పవిత్రమైన సమయం. అది మన ఆత్మ శాంతి పొందే క్షణం. కాని కొన్ని రాత్రులలో మన నిద్రలో అజ్ఞాత భయాలు, అస్పష్టమైన స్వప్నాలు వస్తుంటాయి. ఇవి సాధారణంగా మన ఉపచేతన మనసు మనకు ఇచ్చే సంకేతాలు. మీరు తరచుగా ఒకే చెడు స్వప్నం చూస్తే, ఉదాహరణకు పడిపోవడం, నీళ్లలో మునిగిపోవడం, చీకట్లో ఎవరో వెంటపడటం, ఇవి ఇంట్లో ఆత్మిక శక్తులు అసమతుల్యమై ఉన్నాయని సూచన కావచ్చు. నిద్రపోతున్నప్పుడు అకస్మాత్తుగా కళ్ళు తెరుచుకోవడం, గుండె వేగంగా కొట్టుకోవడం కూడా చెడు శక్తి దోషం లేదా దృష్టి సూచన. నివారణలు. నిద్రకి ముందు విష్ణు సహస్రనామం లేదా హనుమాన్ చాలీసా పఠించండి. మంచం తల భాగం ఉత్తరం లేదా తూర్పు దిశగా ఉంచండి. ఇది శక్తి సమతుల్యతకు తోడ్పడుతుంది. తల దగ్గర ఉప్పు నింపిన చిన్న పాత్ర ఉంచండి. అది నెగటివ్ ఎనర్జీని శోషిస్తుంది. రాత్రిపూట అద్దం ముందు నిద్రపోవడం నివారించండి. అది మన శక్తి ప్రతిబింబాన్ని అసమతుల్యం చేస్తుంది. పిల్లల ప్రవర్తనలో మార్పులు, ఇంటి శక్తి ప్రభావం. చిన్న పిల్లలు అత్యంత పవిత్రమైన ఆత్మలు. వారిలో సానుకూలత, పాజిటివ్ ఎనర్జీ అధికం. కానీ మీ పిల్లలు అకస్మాత్తుగా ఏడవడం, రాత్రిళ్లు భయపడటం లేదా అనవసరంగా కోపం చూపించడం మొదలుపెడితే అది ఇంటి నెగటివ్ వైబ్రేషన్ సంకేతం కావచ్చు. సంకేతాలు. పిల్లలు రాత్రి ఒక్కసారిగా ఏడవడం, ఎవరో ఉన్నట్లు చెప్పడం, పాఠశాల మీద ఆసక్తి తగ్గడం, మౌనం పెరగడం, ఆరోగ్యంలో సడన్ మార్పులు. నివారణలు. ప్రతి గురువారం సాయంత్రం పిల్లల మీద గోమయ దీపం నుంచి తీసిన అగ్నిని గిరి చేయండి. వారికి చిన్న నల్ల తాగుమణి లేదా రుద్రాక్ష ధరింపజేయండి. పిల్లల గదిలో దేవతా ఫోటోలు ఉంచండి, ముఖ్యంగా బాలకృష్ణుడు లేదా హనుమాన్ స్వామి. తల్లిదండ్రులు పిల్లలతో ఆత్మీయంగా మాట్లాడడం కూడా శక్తిని సమతుల్యం చేస్తుంది. దృష్టి దోషం మరియు దాని ప్రభావం. దృష్టి అనేది కేవలం పాతకాల నమ్మకం కాదు, ఇది మన ఆలోచనా శక్తుల దుష్ప్రభావం.
ఎవరైనా మన సౌఖ్యం, మన ఆనందం, మన ఆర్థిక స్థితి మీద ప్రతికూల ఆలోచన చేయగానే అది ఎనర్జీ స్థాయిలో ప్రభావం చూపిస్తుంది. సంకేతాలు: ఒక్కసారిగా ఇంట్లో వస్తువులు పగలడం, ఫోటోలు లేదా గాజులు పగిలిపోవడం, అర్థం కాని అలసట, జలుబు లేదా నిద్రలేమి. నివారణలు: శుక్రవారం లేదా మంగళవారం రోజున ఉప్పు నీటితో ఇంటి చుట్టూ తిప్పి పారేయండి. గుమ్మం వద్ద నిమ్మకాయ, మిరపకాయలు వేలాడదీయండి, ప్రతి శుక్రవారం మారుస్తూ. ఇంట్లో గోమయంతో స్వస్తిక్ చిహ్నం వేయండి. రోజూ ఉదయం సూర్యుడికి నీరు సమర్పించండి. అది చెడు దృష్టి నుండి రక్షిస్తుంది. శాస్త్రీయ వివరణ: ఈ సంకేతాలకు శాస్త్రం చెప్పే కారణాలు. మన పూర్వులు చెప్పిన ఈ సంకేతాల వెనుక కూడా సైన్స్ ఉంది. వాస్తవానికి చెడు శక్తులు అనేది కొన్ని సందర్భాల్లో మన సైకాలజీ, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ మార్పుల ఫలితం. ఉదాహరణలు: దీపం ఆరిపోవడం, గాలిలో తేమ ఎక్కువగా ఉండడం, మొక్కలు ఎండిపోవడం, నేలలో pH imbalance, గొడవలు పెరగడం, ఇంట్లో సూర్యరశ్మి తక్కువగా ఉండడం వల్ల సెరోటోనిన్ లెవెల్ తగ్గిపోవడం. అందుకే శాస్త్రాన్ని కూడా పాటించాలి. ఇంట్లో ప్రాపర్ వెంటిలేషన్ ఉండాలి. సూర్యరశ్మి పడేలా తలుపులు తెరవాలి. మెడిటేషన్ ద్వారా మన మనసును కామ్ చేయాలి. ఎమోషనల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. మంచి శక్తులను ఆకర్షించే పద్ధతులు. ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా ఉంచడం చాలా సులభం. కొన్ని పద్ధతులు పాటిస్తే సరిపోతుంది. పద్ధతులు: ప్రతి ఉదయం పూజ సమయంలో కర్పూరం, గుగ్గులు లేదా తులసి ఆకులు దహనం చేయండి. ఇంట్లో నిత్యం సానుకూల మ్యూజిక్, దేవుడి పాటలు, మంత్రాలు లేదా వేద పఠనం ప్లే చేయండి. ప్రతి బుధవారం తులసి గడ్డ చుట్టూ దీపం వెలిగించండి. ఇంటి నార్త్ ఈస్ట్, ఈశాన్య మూల లో ఎల్లప్పుడూ నీటి పాత్ర ఉంచండి. ఇది శాంతిని ఆకర్షిస్తుంది. పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు వాడడం ద్వారా ఇంటి వైబ్రేషన్ డివైన్ అవుతుంది. మీకు తరచుగా భయంకరమైన కలలు రావడం, రాత్రి మధ్యలో లేచిపోవడం, నిద్రలో తిప్పలు పడటం, ఇవి ఇంటి ఆత్మిక సమతుల్యత తగ్గిందనే సూచన. నివారణ: తల దగ్గర తులసి ఆకులు ఉంచి నిద్రించండి. ప్రతి రాత్రి ఓం శాంతి శాంతి శాంతః మంత్రం జపించండి. పిల్లలు అకస్మాత్తుగా రోదించడం, భయపడటం లేదా ఒంటరిగా ఉండాలనుకోవడం కూడా నెగటివ్ ఎనర్జీ ప్రభావం. నివారణ: వారి గదిలో చక్కగా వెలుగు ఉండాలి. ప్రతి బుధవారం హనుమాన్ చాలీసా చదవండి. తరచుగా ఇంట్లో వస్తువులు విరగడం, అనవసర దురదృష్టం రావడం, ఇవి దృష్టి దోషం కావచ్చు. నివారణ: శనివారం నల్ల ఎర్ర మిరపకాయలు, ఉప్పు కలిపి దహనం చేయండి. తులసి నూనె దీపం వెలిగించండి. ఇవన్నీ కేవలం భయాలు కాదు.
ఇంటి వాతావరణం, oxygen levels, lighting, colour tone ఇవి మన మనసు మీద ప్రభావం చూపుతాయి. స్వచ్ఛత, సానుకూల ఆలోచనలు, కృతజ్ఞత ఇవే ఉత్తమ నివారణలు. చెడు శక్తులు మనలోని భయం మీద ఆధారపడి ఉంటాయి. భయాన్ని విడిచిపెట్టి భక్తిని పెంచుకోండి. దేవుడిపై విశ్వాసం, మనసులో ప్రేమ, ఇంట్లో శాంతి ఇవి ఉంటే ఏ దుష్టశక్తి కూడా మీకు చేరదు. సారాంశం: చెడు శక్తిని శుభశక్తిగా మార్చడం మీ చేతుల్లోనే ఉంది. ప్రతి ఇల్లు ఒక జీవం. అది మన ఆలోచనలకి ప్రతిబింబం. మనమందరం క్రమంగా ఆలోచనలు, మాటలు, కార్యాలు శుభంగా ఉంచితే ఇల్లు కూడా సానుకూలంగా మారుతుంది. గుర్తుంచుకోండి, మీ ఇంట్లో ఏదైనా అసహజం జరుగుతుంటే అది భయపడే విషయం కాదు, జాగ్రత్త పడాల్సిన విషయం. ప్రతిరోజూ దేవుడి పేరును జపించడం, శుభ్రతను పాటించడం, మనసులో శాంతిని పెంపొందించడం ఇవే చెడు శక్తుల నిజమైన నివారణలు. ఇంటి శక్తిని పాజిటివ్గా ఉంచడం అంటే ఆత్మను పవిత్రంగా ఉంచడం. చెడు ఆలోచనలు దూరం చేయండి, శుభ ఆలోచనలు ఆహ్వానించండి. మీ ఇల్లు మళ్లీ ప్రకాశిస్తుంది, మీ జీవితం మళ్లీ సంతోషంగా మారుతుంది.